ఈ వీడియో చూస్తున్న హిందూ బంధువులకి నా హృదయపూర్వక నమస్కారం. వీడియోని చివరి వరకు చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా గ్రామంలో నిర్వహించే దుర్గాదేవి నవరాత్రుల్లో భాగంగా మా గ్రామంలో భక్తులు బతుకమ్మ ఆటలు, భజన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మా గ్రామంలో ఈసారి మూడోసారి దుర్గాదేవి నవరాత్రులు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. వీడియోని షేర్, లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. మా గ్రామంలోని యువత భవానీ మాల వేసుకోవడం జరిగింది.
సందమామ పైడివి గజ్జలు సందమామ,
వెండివి కోలలు సందమామ, పైడివి గజ్జలు సందమామ,
పసుపు కుంకుమలు సందమామ, పూలు పండ్లు సందమామ,
పసుపు కుంకుమలు సందమామ, పూలు పండ్లు సందమామ,
అటుకులు పుట్నాలు సందమామ, అరిసెలు లడ్డూలు సందమామ,
అటుకులు పుట్నాలు సందమామ, అరిసెలు లడ్డూలు సందమామ,
పెసరివి లడ్డూలు సందమామ, పెరుగన్నముగోని సందమామ,
పెసరివి లడ్డూలు సందమామ, పెరుగన్నముగోని సందమామ,
చెలియలతో కూడి సందమామ, చెలికత్తలను పిలిచి సందమామ,
చెలియలతో కూడి సందమామ, చెలికత్తెలను పిలిచి సందమామ,
పాయనే వరలక్ష్మి సందమామ, బతుకమ్మలాటకు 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 సందమామ.
మళ్ళీ వీడియోలో కలుద్దాం. జై హింద్, జై భారత్. సర్వేజన సుఖినో భవంతు.